Hello all, నమస్తే. ఈరోజు బ్రైటర్ మైండ్స్లో ట్రైన్ అయిన అమ్మాయి షాన్విక లాస్ట్ వన్ ఇయర్ నుంచి బ్లైండ్ ఫోల్డ్ యాక్టివిటీ చాలా గొప్ప గొప్ప, అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తుంది. దాంట్లో ఈరోజు తను వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తుంది. ఆ ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు బ్లైండ్ ఫోల్డ్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ హులా హూప్ని తను ఇలా నడుము కట్టేసుకొని బ్లైండ్ ఫోల్డ్తో విత్ రూబిక్ చేస్తుంది. ఈ రూబిక్ ఎలా చేస్తుందో మనం ఒకసారి ప్రాక్టికల్గా ఈ వీడియో చూద్దాం. మనం టై your blind fold. ఇది బ్లైండ్ ఫోల్డ్ రూబిక్ చేస్తుంది. ఇప్పుడు నేను దీన్ని షఫిల్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ బ్లైండ్ ఫోల్డ్తో బ్లైండ్ ఫోల్డ్ కట్టుకుంది పాప. అలాగే ఈ హుల్లాతో దాన్ని రొటేట్ చేస్తూ ఈ రూబిక్ కూడా సాల్వ్ చేస్తుంది. ఇప్పుడు ఎలా చేస్తుందో మనం చూద్దాం. అన్న, బ్లైండ్ ఫోల్డ్ తీసుకో. ఓకే, స్టార్ట్ చేయండి.
Yellow, blue, white, green, orange, red.
Right, okay.